అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. రిటైర్మెంట్కు గవర్నర్ ఆమోదం తెలపడం జరిగింది. అలాగే ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా నిర్ణయాలు. ఈ వీడియోలో పెట్టిన గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగుల్లో భాగంగా న్యాయాధికారుల ఉద్యోగ విరమణ వయసును పెంచుతూ గవర్నర్ అయితే ఆమోదముద్ర వేయడం జరిగింది. రాష్ట్రంలో న్యాయాధికారుల ఉద్యోగ విరమణ వయసు అరవై ఒక్క సంవత్సరాలకు పెంచుతూ ఇటీవలే చేసిన చ- చట్ట సవరణకు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆమోదం తెలియజేశారు. సవరించిన చట్టాన్ని ఏపీ గెజెట్లో ప్రచురిస్తూ న్యాయశాఖ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది నిజంగా న్యాయాధికారులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్. అలాగే సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టని అధికారులు అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సీఎంకు ఎన్ఎంయుఏ లేఖ రాయడం జరిగిందండి. ఆర్టీసీ ఉద్యోగులకి సంబంధించినటువంటి సమస్యలను ఈ నెల ఏడున సీఎం దృష్టికి తీసుకువెళ్ళగా ఆ వినతులు సంబంధిత అధికారుల వద్దకు వెళ్ళినా వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలేదని తీసుకోలేదని నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ తెలిపింది. ఈ మేరకు సీఎం చంద్రబాబు గారుకు శుక్రవారం లేఖ రాసినట్లు కూడా సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పివి రమణారెడ్డి, వై శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగులకు పాత పెన్షన్ అమలు చేయాలని, ఈహెచ్ఎస్ వైద్యానికి బదులు గతంలో మాదిరిగా ఆర్టీసీ ద్వారా వైద్యం పొందే సదుపాయం కల్పించి ఒకటి బై రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ ప్రకారంగానే ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలని ఉండాలని, ఎస్ఆర్బిఎస్ను పునరుద్ధరించాలని, ఎన్ఎంయుఏకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో సభ్యత్వం కల్పించాలని లేఖలో కోరారండి. సో ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను అయితే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలండి. సో అలాగే న్యాయశాఖ అధికారులకు సంబంధించి ఉద్యోగ విరమణ వయసును అరవై ఒక్క సంవత్సరాలకు పెంచుతూ ఇటీవల గవర్నర్ గారు కూడా ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates, subscribe our channel. Thank you.